గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కిట్లు పంపిణీ పథకం ప్రారంభం కానుంది. కాసేపట్లో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా గీత కార్మికులకు రక్షణ కిట్లు పంపిణీ చేయనున్నారు. చెట్టు ఎక్కుతుండగా ప్రమాదాల బారిన పడకుండా సేఫ్టీ కిట్లు పంపిణీ చేస్తున్నందుకు గౌడన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కాళ్ళు జారినా మోకు జారినా నడుము ఆగకుండా కిందికి వచ్చేస్తాం. ఇప్పుడు ఈ సారిచ్చేది ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇప్పుడు మోకుకు ఫిట్ చేసి ఉంటుంది అది. దాని మూలంగా ఇప్పుడు మాకేంటంటే మోకు జారినా కాళ్ళు జారినా కిందికి ఏలాడ పడిపోతాడు మనిషి, అక్కడనే ఆగిపోతాడు. మోకు అక్కడ బిగ్గర పట్టుకుంటుంది, తాడు మీద మేము కిందికి ఏలాడబడతాం. ఏలాడబడ్డప్పుడు ఏంటంటే అక్కడనే ఏలాడబడి ఉంటాం. శాతనైనోడైతే నేను పైకి లేస్తాడు మళ్ళీ అది పట్టుకొని, మళ్ళీ మామూలుగా శాతగానోడైతే అట్నే ఏలాడబడి ఉన్నా కూడా మళ్ళీ ఎవరన్నా వచ్చి లేపడానికి కూడా ఆస్కారం ఉంది.
మంచిగానే ఉంది సార్ ఇప్పటికైతే మంచిగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఇస్తుండు, అది చేస్తున్నాము. ఇప్పుడు అత్తి వరకు మంచిగానే అయితే నడుస్తుంది ఇప్పుడైతే అని అనుకుంటున్నాము.
మాకు తుర్తికి మంచిగా ఉంది, జారిపడ్డా కానీ కింద పడతట్లేదు, మంచిగా ఉంది ఇది. మాకు శరీరానికి కూడా మంచిగా ఉంది. మన తాడి తాడు ఎక్కిన తొలతో వచ్చినా నేనే ఫస్ట్ ఎక్కితే జారితే ఏం కాదు, మంచిగా అనిపించింది పానానికి. ఇది బాగుంది ఇది.